తెలుగు సినీ పరిశ్రమలో మెగాస్టార్ చిరంజీవికి ఉన్న గుర్తింపు గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. తనదైన స్టైల్లో డాన్సులు, ఫైట్స్, నటనతో ఎంతోమంది ప్రేక్షకాదరణ దక్కించుకున్నారు చిరు. ఇప్పటికీ ఆయన క్రేజ్ ఏ మాత్రం తగ్గలేదు. ఇంకా కుర్ర హీరోలతో పోటీ పడుతూ సినిమాలు చేస్తున్నారు. దర్శకుడు వశిష్ఠతో విశ్వంభర అనే భారీ పాన్ ఇండియా ప్రాజెక్ట్ చేయగా ఈ మూవీ విడుదలకి సిద్ధంగా ఉంది. మరోవైపు దర్శకుడు అనిల్ రావిపూడితో మరో మాస్ అండ్ ఎంటర్టైనింగ్ సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రం మెగా ఫ్యాన్స్ ఆనందాన్ని రెట్టింపు చేస్తుందని అంటున్నారు. అయితే ఈ మధ్య చాలా మంది హీరోలు ఓటీటీ రంగంలోనూ సందడి చేస్తున్నారు. నటులుగానో లేదో హోస్ట్గానో అలరిస్తున్నారు. నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ వంటి సీనియర్ హీరోలు ఇప్పటికే ఓటీటీ రంగంలోకి అడుగుపెట్టగా చిరంజీవి ఎంట్రీ ఎప్పుడా అని ఫ్యాన్స్ అంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూశారు. ఎట్టకేలకి దీనిపై క్లారిటీ ఇచ్చారు చిరు. ఆదివారం రాత్రి హైదరాబాద్లో జరిగిన కుబేరా చిత్రం గ్రాండ్ సక్సెస్ మీట్కి చీఫ్ గెస్ట్గా వచ్చిన ఆయన తన స్పీచ్తో ప్రేక్షకులను ఉత్సాహపరిచారు. తన స్నేహితుడు నాగార్జునపై ప్రశంసల వర్షం కురిపించి ఎన్నో విషయాలు నాగార్జున తనకు స్ఫూర్తి అని చెప్పుకొచ్చారు. తన ఆరోగ్యం, నడవడిక, ఆలోచనలు, స్థితప్రజ్ఞత ఇలా ఎన్నో విషయాలు నాగ్లో నాకు నచ్చుతాయని చెప్పుకొచ్చారు చిరు.